రాబోయే ఎన్నికల్లో నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా తాను విజయం సాధించడం ఖాయమన్నారు మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. నెల్లూరు నగరం 9, 10 డివిజన్లలోని సిఆర్పీ డొంక, నజీర్ తోట తదితర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆయా డివిజన్లలోని ప్రతి ఇంటికి వెళ్లి జనం సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చాలా మంది దోమల సమస్యను ఆయన దృష్టికి తీసుకువచ్చారు. టీడీపీ అధికారంలోకి రాగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ పూర్తి చేసి దోమలు లేని నెల్లూరు నగరంగా తీర్చిదిద్దుతానని నారాయణ ప్రజలకి హామీ ఇచ్చారు. నగరమంతా దోమలతో ప్రజలు అల్లాడిపోతున్నారన్నారు. ప్రతిసారి వైసీపీ నాయకులు మాత్రం ఆ సిస్టమ్ ఫెయిల్యూర్ అని, అందుకే దానిని మేం చేయలేదని చెబుతున్నారని తెలిపారు. మీ వైఫల్యం వల్లే దోమల సమస్య కొనసాగుతోందని నారాయణ వైసీపీ నేతలపై మండిపడ్డారు. టీడీపీ హయాంలోనే కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించి రాష్ట్ర ప్రభుత్వ గ్యారంటీతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం 550 కోట్ల రూపాయలు, డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కోసం 550 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగిందన్నారు. ఆ అమౌంట్ను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ చెల్లించే విధంగా తెచ్చామని, అయితే కార్పొరేషన్ కట్టలేదని అన్నారు. అప్పటి సీఎం చంద్రబాబు సహకారంతో నెల్లూరు ప్రజలు కట్టలేరని రాష్ట్ర ప్రభుత్వమే కట్టే విధంగా ప్రతిపాదన చేసి కేబినెట్లో ఆమోదం పొందేలా చేశారన్నారు. 2014 నుంచి 2019 వరకు 5 ఏళ్లలో పెద్ద పెద్ద కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకొని నెల్లూరు నగరంలో ఎన్నో అభివృద్ధి పనులు నాణ్యతగా చేశామని అన్నారు. ఆ రెండు ప్రాజెక్టులు నా కోసమే పెండింగ్లో పెట్టారని, తాను గెలిచిన అనంతరం తానే పూర్తి చేస్తానని అన్నారు. రాబోయే 30 ఏళ్లను దృష్టిలో పెట్టుకుని నెల్లూరులో 4 వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టామన్నారు.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి 1100 కోట్లు రెండు ప్రాజెక్టులకు ఇచ్చారంటే చిన్నవి కాదు. కాబట్టి వీళ్ళకి ఇవ్వాలనేది లేదు, ఇంక ఇవ్వలేరు, అయిపోయింది, కోడ్ వచ్చేసింది, ఇంకోళ్ళు చేసేది ఏమీ లేదు. బహుశా నా కోసం ఎత్తిపెట్టినట్టున్నారు రెండు. నారాయణ సార్ కంప్లీట్ చేయాలా, నారాయణ సార్ చరిత్రలో నిలవాలని.
తన ప్రచారంలో ఎక్కడికి వెళ్లినా తమ పిల్లలకు ఉద్యోగాలు లేవని, మా పిల్లలకి భవిష్యత్ కావాలని తల్లిదండ్రులు అడుగుతున్నారని అన్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే బీటెక్, ఎంటెక్ చేసిన విద్యార్థులు చికెన్ పకోడీ బండి పెట్టుకుని అమ్ముకుంటుండడం చాలా బాధాకరమన్నారు. ఈ పరిస్థితికి కారణం జగన్మోహన్ రెడ్డి అని మండిపడ్డారు. రాష్ట్రంలో పరిశ్రమలు లేవని, అందువల్లే యువతకు ఉద్యోగాలు రాలేదని అన్నారు. రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడని ధ్వజమెత్తారు. నెల్లూరుని అభివృద్ధి చేసింది తానేనని వైసీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అబద్దాలు చెబుతున్నారని నారాయణ మండిపడ్డారు. తాను గతంలో చేసిన అభివృద్ధి గురించి చెప్పాల్సిన అవసరం లేదని, ఏ ఇంటికి వెళ్లినా చెబుతారని విజయసాయిరెడ్డికి తనదైన శైలిలో చురకలంటించారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని మాజీ మంత్రి నారాయణ కోరారు.